అందరికీ మా ఇంటి చుట్టుపక్కల ఎలా ఉంటుంది ఏంటో చూపిస్తానని తమ్ముడు అయితే చూసారు కదా, చూపిస్తారు చూడండి. ఇంకా స్టార్టింగ్ అండి, ఇక్కడైతే ఫ్లవర్స్ మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే కింద ఇలా అయితే వస్తాం మేము. ఇలా వచ్చి కారు ఉంది కదా, ఇక్కడ నుంచి పైకి అయితే స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ అయితే ఎక్కుతాము. చూడండి, మహాలక్ష్మి క్లా హోల్సేల్ క్లాత్ షోరూమ్. అక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ రోడ్డు నుంచి అట్లయితే మా స్కూల్ అయితే ఉంటుంది. మేమైతే స్కూల్కి అటు సైడ్ నుంచి వెళ్తాము. ఇక్కడైతే ఇక్కడైతే టర్నింగ్ తీసుకోవాలి. అట్లా టర్నింగ్ తీసుకుని అట్లా వెళ్తే అట్లా ఆ రోడ్డు అయితే మనకు కలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఇటు సైడ్ అయితే బ్యాక్ సైడ్కి అయితే చూపిస్తా. ఇదైతే ఫ్రంట్ తూర్పు ఫేసింగ్, ఇదంతా తూర్పున ఉన్నదంతా. అక్కడ చూడండి పశువులు మీద మేస్తున్నాయి, తల్లి పిల్ల తల్లి పిల్ల మేత అయితే మేస్తున్నాయి. ఇటు సైడ్ అయితే ఇటు బ్యాక్ సైడ్ ఇక్కడ వచ్చేసి నేను సండే కదా ఈరోజు షూ అయితే వాష్ చేసి పెట్టాను, పిల్లల షూ. ఇటు సైడ్ అయితే మనకి ఇక్కడ ట్యాప్ అయితే ఇచ్చారు వాషింగ్ మిషన్ కోసము. ఇక్కడ స్విచ్ బోర్డ్ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ ట్యాప్ కూడా ఇచ్చారు వాషింగ్ మిషన్ ఫిట్ చేసుకోవడం కోసం. కానీ ఇది వచ్చేసి అవుట్ సైడ్ అని చెప్పేసి నేను ఇంట్రెస్ట్ చూపించలేదండి, లోపలే ఫిట్ చేయించుకున్నాను. ఇటు సైడ్ అయితే మనం బట్టలు ఆరేసుకోవడానికి ప్లేస్ అయితే ఉంది ఇదంతా. ఇటు సైడ్ వచ్చేసి ఇది ఇది సిటీ అంటే మెయిన్ సెంటర్లో అయితే ఉంది, రింగ్ సర్కిల్ అండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ జామర్ మొక్కలు అయితే కనిపిస్తున్నాయి కదా లోపల. ఇంక ఇక్కడ జామర్ అయితే కనిపిస్తున్నాయి కదా చూడండి, చూపిస్తా. ఇక్కడ జామర్ అయితే చూపిస్తు కనిపిస్తున్నాయి కదా, అవైతే ఏంటంటే బస్ స్టాండ్ అండి. మన మెయిన్ బస్ స్టాండ్ ఉంటుంది కదా అది. ఇది ఇక్కడైతే ఇంక ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ అయితే కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇదైతే మోర్ అండి, మోర్ ఉంటుంది కదా, మోరు సూపర్ మార్కెట్ మోరు. ఇదైతే బస్ స్టాండ్ సర్కిలేనండి. ఇంకా ఈ మేడం అయితే మా ఎమ్మెల్యే మేడం, అది ఫ్లెక్సీ చిరిగిపోయినట్టుంది. ఇదైతే బ్యాక్ సైడ్, ఈ చివరి నుంచి ఆ చివరికి అయితే ఉంది బ్యాక్ సైడ్. ఈ పక్కనైతే ఇది పక్కనైతే కళాభారతి అండి. ఇది ఇది హాల్ కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇదైతే కళాభారతి. ఇక చూడండి ఎంత లాంగ్ అయితే ఉంది. ఇక్కడైతే వాష్ బేసిన్ కూడా ఇచ్చారు, మనం బ్రష్ చేయడానికి వాష్ బేసిన్ హ్యాండ్ వాష్కి కూడా ఇచ్చారు. కాకపోతే మేమైతే యూజ్ చేయట్లేదు. ఇటు సైడ్ హైట్ అయితే తక్కువ ఉంది కదని చెప్పేసి పిల్లలకైతే యూజ్ చేయట్లేదు, పిల్లలు వస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి యూజ్ చేయట్లేదండి. ఒకసారి చూడండి చూపిస్తా మొత్తం ఓవరాల్గా ఇది ఇట్లా ఉంది. మళ్ళీ దీన్ని ఇట్లా తిప్పితే ఇంక ఇక్కడైతే ఎంట్రన్స్ మా స్టార్టింగ్ మొత్తం ఇటు సైడ్ తూర్పు ఫేసింగ్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఫ్రంట్. అటు సైడ్ అయితే ఇంకో పోర్షన్ అయితే ఉంది, ఆ పోర్షన్లో వేరే వాళ్ళు ఉంటారు. అయితే కింద అండి, కింద అయితే మాకు ఆపోజిట్ ఇలా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇదండి మా చుట్టుపక్కల ఎలా ఉంటుంది ఏంటనేది మీకైతే చూపించాలనుకున్నాను, చూపించేసాను ఫ్రెండ్స్. Okay, bye.